హెయిర్ అండ్ కాస్మెటిక్ క్లినిక్లను గూగుల్ రేటింగ్స్, గూగుల్ రివ్యూస్ చూసి సెలెక్ట్ చేసుకుంటున్నారా? అయితే మీరు తప్పులో కాల్ వేస్తున్నారు. ఇవన్నీ డబ్బులు ఇచ్చి వేయించుకునే పెయిడ్ రివ్యూస్. 4-5 స్టార్ రేటింగ్స్ కి ఇంత అని, పాజిటివ్ రివ్యూస్ కి ఇంత అని డిజిటల్ మార్కెటింగ్ ఏజెంట్లతో కాంటాక్ట్ పెట్టుకుని కాల్ సెంటర్ ఎంప్లాయీస్ కి వీరే రివ్యూలలో ఏమి రాయాలో కంటెంట్ ఇచ్చి మరీ రాయించుకుంటున్నారు. ఈ ఎంప్లాయీస్ ఆ రివ్యూలని కట్ అండ్ పేస్ట్ చేస్తారు. ఇది పక్కా మోసం, దగ. మనం ఆ 5 స్టార్ రేటింగ్స్ లను, రివ్యూలను చూసి అది నిజం అనుకుని ఇదేదో చాలా గొప్ప క్లినిక్ అని నమ్మి ట్రీట్మెంట్ కోసం వెళ్ళిపోతాం. తీరా నకిలీ క్లినిక్లు అరకొర జ్ఞానం ఉన్న వారితో ట్రీట్మెంట్ చేయించుకుని మోసపోతాం. డబ్బులు పోయి రిజల్ట్ లేక బాధపడే వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఇలాంటి క్లినిక్లు వేల సంఖ్యలో ఉన్నాయి. బ్యూటీ పార్లర్లు, సెలూన్, మసాజ్ సెంటర్లు, స్పాలు రూపం మార్చుకుని కాస్మెటిక్ క్లినిక్లు, హెయిర్ ట్రాన్స్ప్లాంట్ క్లినిక్లుగా మారిపోయాయి. బ్యూటీషియన్లు, నర్సులు, థెరపిస్టులు, ఆయుర్వేద డాక్టర్లు, డెంటిస్టులు, హోమియోపతి డాక్టర్లు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్లుగా, కాస్మెటిక్ సర్జన్లుగా అవతారం ఎత్తేశారు. ఇష్టం వచ్చినట్టు నకిలీ వైద్యం చేసి పారేస్తున్నారు. అందుకే రేటింగ్స్, రివ్యూస్ ని పక్కన పెట్టి డాక్టర్ పేరు, డిగ్రీ ఏమిటి అనేది అడగండి. ఏ డిగ్రీ ఉండాలి, ఎలా క్లినిక్ ని ఎంచుకోవాలి అన్నది ఇదే ఛానల్లో ఇతర వీడియోస్ లో క్లియర్ గా చెప్పడం జరిగింది. ఒకసారి చూడండి.